ఫైవ్ థౌసండ్ ఇచ్చేస్తాము.
Five thousand. Wow, Five thousand కి అయితే ఇచ్చేస్తున్నారండి.
Five thousand.
ఓన్ గా అయితే తయారు చేసి అయితే ఇస్తారు. అంతే కదండి, ఇక్కడ డైరెక్ట్ ఫ్యాక్టరీ ఉంటుంది కాబట్టి మనకి తక్కువ బడ్జెట్ లో అయితే వస్తుంది. ఓకే
పిల్లోస్, బెడ్షీట్లు అవన్నీ పెట్టుకోవచ్చండి. ఇదే కాకుండా ఇక్కడ వెనకాల కూడా స్టోరేజ్ ఉంటదండి.
ఓకే, వాచాలి
పికాక్ అనే బ్రాండ్ సప్లై మా షోరూంలో ఉన్నందుకు మేము మైత్రి అని పెట్టుకొని మా షోరూంలోకి ఇచ్చుకుంటాం.
ఇలా ఫోల్డింగ్ పరుపు వస్తది. బెడ్ ఇలా యూజ్ చేసుకోవచ్చు.
two in one purpose.
సైజుని బట్టి మేము కట్ చేసుకుంటాం. ఇది లో కాస్ట్ స్టార్టింగ్ అండి, స్టార్టింగ్ రేంజ్ అండి.
ఓ, ఇది తక్కువ నుంచి. ఓకే, అంటే ఒక లేయర్ వస్తుంది అంటారా?
తక్కువ నుంచి ఒక లేయర్ వస్తుంది.
ఓకే. సో ఎంతో ఖర్చు పెట్టి ఇల్లు అయితే కట్టుకుంటాము, కానీ ఆ ఇంటికి అందం తీసుకొచ్చేది furniture. సో ఇలాంటి furniture ఎక్కడ తక్కువగా దొరుకుతుందని చాలా మంది అయితే అడుగుతున్నారు. ఈయన ఈ రోజు అయితే డైరెక్ట్ ఫ్యాక్టరీ దగ్గరికి అయితే వచ్చేసానండి. పరుపులు, సోఫా సెట్స్ అన్ని కూడా తయారు చేస్తారన్నమాట. అంటే ఇది ఒక ఫ్యాక్టరీ, అంటే దీనికి ఈ షాప్ కి ఆనుకునే పక్కన అయితే ఫ్యాక్టరీ ఉంటుంది. ప్రెసెంట్ వచ్చేసి మనం dwarapudi లోని మైత్ర ఫర్నిచర్స్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ మనకి ఓన్ మ్యానుఫ్యాక్చర్ మాట, అంటే మనకి బయట రేట్ తో పోలిస్తే చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. సో ఈ రోజు ఇక్కడ రేట్లు ఏ విధంగా ఉన్నాయి ఏంటనేది ఈ రోజు అయితే తెలుసుకుందాం రండి.
హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం మైత్రి furniture మాల్ దగ్గర అయితే ఉన్నామండి. ఆరు వసంతాలు పూర్తి చేసుకుని ఏడో వసంతంలో అడుగు పెడుతున్న సందర్భంగా ఇక్కడ స్పెషల్ ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. మంచం కొన్న వారికి పరుపు, రెండు పిల్లోస్ ఉచితం లేదా ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. ఈ ఆఫర్ పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు వర్తిస్తుంది. బజాజ్ ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదు. మీరు తీసుకున్న కొన్ని వస్తువుల మీద ఎంఆర్పి ధరలపై ఫార్టీ పర్సెంట్ ఖచ్చితంగా తగ్గింపు ధరలు అయితే లభిస్తాయి. దీని అడ్రస్ వచ్చి కేశవరం నుండి dwarapudi వెళ్ళే canal road, S B S R godowns, Dwarapudi. అంతే కదండి, వీళ్ళకి సెకండ్ బ్రాంచ్ కూడా ఉంది. కాకినాడ దగ్గర నడికుదురు ఆంజనేయ స్వామి టెంపుల్ ఆపోజిట్ లో అయితే ఉంటుంది. వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అవుతుంది.
నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే అమ్మా, నా పేరు సత్యనారాయణమూర్తి.
ఓకే, ఎన్నాళ్ళు అవుతుంది సార్ స్టార్ట్ చేసి మంది?
మాది సిక్స్ ఇయర్స్ అయిందమ్మా.
ఓకే
రేపు జూన్ ఇరవై ఒకటికి ఆరు పూర్తి, ఏడు వసంతం.
ఓకే, అప్పుడు ఆఫర్ ఏమన్నా ఉంటుందా సార్?
అవునమ్మా. ఆఫర్ అయితే మీకు మేము ట్వంటీ టు థర్టీ వరకు ఇస్తాం.
ఓకే,
అప్పుడు టోటల్గా ఫార్టీ పర్సెంట్ ఇస్తాం.
ఫార్టీ పర్సెంట్ ఆ ఆఫర్ కింద అన్నమాట.
ఫార్టీ అవునమ్మా.
ఓకే, యానివర్సరీ ఈ ఆఫర్ సార్.
యానివర్సరీ డే.
ఏంటి సార్ అంటే మనకి ఫ్యాక్టరీ కూడా ఇక్కడే ఉందా సార్?
మనంతా సొంత తయారమ్మంది.
తయారీ. ఓకే
ఇక్కడ నైంటీ పర్సెంట్ మనం సొంతంగా తయారు చేస్తాం.
ఓకే. అంటే ఏంటి సార్ అంటే మ్యాటర్స్ ఒకటేనా, సోఫాలు ఇవన్నీ ఉంటాయా సార్?
మాది పరుపులు వస్తుందమ్మా. స్ప్రింగ్ పరుపులు ఎక్కడ తయారీ ఉండదు. మా స్ప్రింగ్ పరుపులు మన తయారీ, కుల్టింగ్ కూడా మనదే వస్తాయి.
ఓకే ఓకే
ఇది కూడా మన లాటెక్స్ వస్తుంది, ఎంఎం వస్తుంది, సాఫ్ట్ వస్తుంది, అన్నీ వస్తాయమ్మా.
ఓకే ఆల్మోస్ట్ అన్నీ దొరికేస్తున్నాయి. ఓకే సార్, అంటే డైరెక్ట్గా కస్టమర్ ఇక్కడికి వచ్చి నచ్చిన విధంగా.
మన కస్టమర్ చేసేస్తాం మనం ఏదైనా సరే చేయించుకోవచ్చు. మీ దగ్గర కూర్చొని చేయించుకోవచ్చు. మీ దగ్గర కూర్చొని భోజనం పెట్టి చేద్దాం, ఇబ్బంది లేదు.
<laughs> ఓకే సార్, అంటే మనం ఎక్కడ వరకు పంపిస్తున్నాం సార్ ఆర్డర్స్?
నేను ఆంధ్ర అంతా వెళ్తాం మంది, ఎక్కడికైనా వెళ్తాయి.
మన ఏపీ ఏపీ.
అని మన పరుపులు లాంగ్ వెళ్తాయి మన శ్రీకాకుళం, విజయనగరం కూడా వెళ్తాయి మన.
ఓకే, అంటే మనకి ఏంటంటే ఫ్యాక్టరీ కాబట్టి తగ్గించిస్తారు.
అవునమ్మా, మనకి ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఉండవు, జిఎస్టీలు ఉండవు, ఇవన్నీ కూడా మనం కస్టమర్కి ఇచ్చేస్తాం.
ఓకే, బయట రేట్లతో పోలిస్తే. ఓకే ఓ
మనం మనం చేస్తాం.
ఓకే ఓకే సార్, థర్టీ థౌసండ్ నుంచి.
థర్టీ ఇంచ్ ఉంటాయమ్మా. ఇదైతే మీకు ఫుల్ టేకమ్. ఇది ఈ ప్లేవుడ్ ఉంటుంది.
ఓకే, ఓ
ఇది ఇది కూడా ప్లే వుడ్ వస్తుంది, వుడ్ వస్తుందమ్మా.
ఇది కూడా. ఓ
మీకు ఎక్కడ కూడా వేరే కనబడదు, మొత్తం ఫుల్ టేక్ వస్తుంది.
ఓకే, ఇదంతా కూడా టేకేనా అండి?
టేకే ఎక్కడ జాయింట్ ఉంటుందమ్మా, అంత క్వాలిటీ వస్తుంది.
ఓకే ఓకే. మీకు అంతే కదండి, ఇక్కడ ప్రతిదానికి కూడా కాస్ట్ అయితే ఇక్కడ ఇక్కడే కనిపిస్తుంది మనకి. పర్టికులర్గా బ్రాండ్, కాస్ట్, ఈ కాట్ సైజు కూడా ఉంటుందన్నమాట. లైక్ ఇలా కూడా టేక్ మంచాలండి. ఇందులోనే మనకి రోజు వుడ్ పాలిష్ చేసిన మంచం కూడా ఉంది, అది కూడా అయితే దగ్గర నుంచి చూద్దాం. మనకి బెడ్స్ లో అయితే చాలా రకాలు ఉంటాయండి. అంటే ఇవన్నీ చూస్తున్నారు కదా, చాలా మోడల్స్ మాట. అంటే తయారీ ఇక్కడే ఉంటుంది. ఇక్కడికైతే చాలా దూరాల నుంచి వచ్చి మంచాలు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ ఇక్కడ అయితే కస్టమర్స్ ఉన్నారు. సార్ రివ్యూ అయితే అడుగుదాము.
ఇది దీని మీద నా పేరు ఉమామహేష్ అండి.
నమస్తే అండి, మీ పేరండి? ఎక్కడి నుంచి వచ్చారండి?
మేము జగ్గంపేట కాటూరుపల్లి తిమ్మాపురం నుంచి వచ్చామండి.
ఓకే, అంటే ఏంటండి షాప్ కోసం ఎవరైనా సజెస్ట్ చేస్తారా లేకపోతే మీకు ఎలా?
మేము ఆల్రెడీ ఇక్కడ ఫైవ్ టైమ్స్ తీసుకున్నామండి.
ఓకే, క్వాలిటీ ఎలా ఉంటుందండి?
క్వాలిటీ పరంగా ప్రైస్ పరంగా బాగానే ఉంటుందండి.
ఓకే
క్వాలిటీ కూడా మాకు నచ్చింది ఆల్రెడీ ఒకసారి తీసుకోవడం వల్ల తీసుకోవడం వల్ల అందువల్ల మా వాళ్ళకి కూడా ఇక్కడ సజెషన్ చేస్తామండి.
ఓకే ఓకే, అంటే రేట్లు కూడా బాగున్నాయి అంటారా?
రేట్లు కూడా రీజనబుల్గా ఉన్నాయి.
మంచాల్లో చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయండి. వీళ్ళు ఓన్గా వీళ్ళది ఓన్ మ్యానుఫ్యాక్చర్ కాబట్టి కొన్ని డిజైన్స్ అయితే చేపించేసి ఇక్కడ అయితే ఉంచడం అయితే జరిగింది. ఇవైతే ఇన్ని డిజైన్స్ అయితే నేను ఫస్ట్ టైం అన్నమాట ఒక షోరూంలో చూడటం అనేది. ఈ ఇందులో కూడా చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాలంటే వన్ డే టైం పట్టేస్తుంది అనమాట. అన్ని మోడల్స్ అయితే ఉన్నాయి. ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేయండి, చాలా రీజనబుల్గా అయితే ఇస్తారు. ఏంటి సార్ మనకి ఇప్పుడు సోఫాలు ఉన్నాయి, స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి ఉంటాయి?
అవును. స్టార్టింగ్ అయితే మీకు త్రీ సీటర్ ఫైవ్ థౌసండ్ ఇచ్చేస్తాం మనం.
Five thousand.
అవును,
ఇది చూస్తున్నారు కదండి, అంటే మనకి తక్కువ బడ్జెట్ లో కావాలనుకున్న వాళ్ళకైతే ఇదైతే చాలా యూజ్ అవుతుంది అనమాట. ఎంత సార్ ఇది?
ఫైవ్ థౌసండ్ ఇచ్చేస్తాం మనం.
Five thousand.
Five thousand.
Wow, five thousand కి అయితే ఇచ్చేస్తున్నారండి. సో సార్ ఎక్స్ప్లెయిన్ చేయండి సార్, అంటే కొంచెం.
ఇదైతే హై క్వాలిటీ అమ్మ. ఇది cloth కూడా మీకు దర్పణ క్వాలిటీ వస్తుంది, క్వాలిటీ బొమ్మిడిని క్లాత్ వస్తే ఏమ్మా.
Okay okay okay
ఇదైతే ఇది దీన్ని పిల్లో మోడల్ అంటారు, Pillow model ఏమ్మా.
pillow model. Okay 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 దీనికి అటాచ్ అయిపోయి ఉంటాయి సార్ ఇవి?
ఇదైతే అటాచ్ అయ్యి ఉంటాయమ్మా.
ఓకే
మీకు అటాచ్ అవ్వకపోతే గత్తర గత్తరగా ఉంటాయి చూడండి, అటు ఇటు
అవును. ఓకే అవును.
గత్తరగా ఉంటాయి. ఇదైతే మీకు ఫిక్స్ అయిపోయి ఉంటే ఫుల్గా ఓపెన్ చేస్తే అవుద్ది, అడ్జస్ట్మెంట్ ఎలాగ ఉండాలి అలా.
ఓకే ఓకే అడ్జస్ట్మెంట్ ఉంటుంది మనకి ఏ విధంగా కావాలనేది. ఓకే సార్, దీని కాస్ట్ ఎంత ఉంటుంది సార్?
ఇది కాస్ట్ అయితే అమ్మా, ఇది దీని ఇదే సోఫాను మీకు ఇదే సోఫా లక్ష రూపాయలు చేసుకోవచ్చు.
ఓకే, క్వాలిటీని బట్టి అనేది కాస్ట్ ఉంటుంది.
క్వాలిటీ లెగ్ కూడా, లెగ్ లేట్ అన్ని కూడా మరి క్వాలిటీ వాడతాం మనం.
ఓకే,
ఇంకా క్వాలిటీ ఇంకా క్వాలిటీ కూడా వాడతాం మనం.
ఇప్పుడు ప్రెసెంట్ దీని కాస్ట్ ఎంత సార్?
ఇదైతే తొంభై వేలు అమ్మ ఇది.
తొంభై వేలు. ఓకే
మనం అయితే థర్టీ ట్వంటీ టు థర్టీ ఇస్తాం.
ఓకే
ఇప్పుడు యానివర్సరీ డేకి ఫార్టీ పర్సెంట్ ఇస్తాం ఇది కూడా.
forty percent. Okay okay ఓకే ఓకే
ఎంఆర్పి మార్చడం అవి ఉండవు, పాత ఎంఆర్పీల మీదే మనం అది ఇస్తాం. మనం మనకు ఉన్నది ఏంటంటే నమ్మకం, కస్టమర్ ఇచ్చి మనం నమ్మకంగా ఇవ్వాలి, అది మా కోరిక.
ఓకే ఇక్కడ ఏంటంటే మనకి వీళ్ళు బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నారు కాబట్టి కాస్ట్ కూడా అదే విధంగా ఉంటుందండి. అంటే మనకి ఇందులో తక్కువగా ఉంటాయి కానీ క్వాలిటీ ఈ క్వాలిటీ అయితే రాదన్నమాట. సో ఇలాంటివి అయితే చాలా ఉన్నాయి, ఇంకో మరికొన్ని అయితే చూద్దాం.
చూద్దాం.
ఇక్కడికి వచ్చి మీకు తీసుకుంటే యూజ్ ఏంటంటే మీకు నచ్చిన కలర్ని ఓన్ గా స్టిచ్ చేయించుకోవచ్చు అన్నమాట. మీ కళ్ళ ఎదురుగుండా తయారు చేసి అయితే ఇచ్చేస్తారు. అంటే సోఫాలనే కాదు, మ్యాటర్స్ కూడా అంతేనండి, దివాన్ కాట్ సంబంధించి.
ఒకసారి మీరు
ఓకే,
దాంట్లో పాకెట్ స్ప్రింగ్ వస్తామా, చాలా కంఫర్ట్గా ఉంటుంది, చాలా క్వాలిటీ వస్తాం వస్తామా.
ఓ ఓ అవునండి, చాలా కంఫర్ట్గా ఉంది.
బ్యాక్ సైడ్ కూడా మీకు చాలా కంఫర్ట్గా వస్తుంది.
స్మూత్గా ఉంది సార్, చాలా బాగుంది సార్.
అవునమ్మా.
దీన్ని అంటే ఓకే
ఇది పాకెట్ స్ప్రింగ్ అమ్మ. ఇది పిల్ల, ఇది పిల్లో మోడలే.
pillow model. Okay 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 ఓకే సార్.
three step వస్తుంది ఇది, ఆ single step అది, ఇది త్రీ step ఇది.
దీని కాస్ట్ ఎంత ఉంటుందంటారు సార్?
ఇదైతే అరవై ఆరు వేలు ఇది.
అరవై ఆరు వేలు.
దీనికి కూడా ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాం యానివర్సరీకి.
ఓకే, మన యానివర్సరీ సందర్భం. Okay okay, sofa cum bed.
sofa cum bed అండి.
Okay, చెప్పండి.
ఇది ఇది దివాన్ కమ్ బెడ్ అండి.
ఓకే
ఫైవ్ బై సిక్స్ అండి. ఇలా ఫోల్డింగ్ పరుపు వస్తుంది.
ఓకే,
బెడ్ ఇలా యూజ్ చేసుకో.
two in one purpose, చాలా బాగుందండి. చూడండి, ఇగో మంచి రాయల్ లుక్ అయితే వచ్చింది.
ఇది కూడా ఫైవ్ ఇయర్స్ వారంటీతో వస్తుందండి.
ఓకే ఓకే, దీని కాస్ట్ ఎంత ఉంటుందండి?
ఇంపోర్టెడ్ వుడ్. ఇది వచ్చేసి నలభై ఒక్క వెయ్యి అండి.
నలభై ఒక్క వెయ్యి. అంటే మనకి దానికి కూడా ఆఫర్ ఉంది.
దానికి ఆఫర్ ఉంటుంది, పర్సంటేజ్ కూడా ఉంటుందండి.
ఓకే, వావ్, చాలా బాగుంది. పిల్లోస్ సెపరేట్గా తీసుకోవాలి. ఓకే, వావ్, చాలా బాగుంది చూడండి.
సపరేట్గా తీసుకోవాలండి.
మంచి యూనిక్ కలెక్షన్స్ అన్నమాట ఇవన్నీ కూడాను. రిక్లైనర్ అండి. అంటే ఇక్కడ రిక్లైనర్లు కూడా వీళ్ళే తయారు చేస్తారన్నమాట. ఇప్పుడు వరకు మనకి ఇది ఎక్కడ తయారు చేస్తారని చాలా మందికి తెలియదు. ఇవి కూడా ఇక్కడే మ్యానుఫ్యాక్చర్ అన్నమాట. మనం ఓన్ గా వచ్చి ఇది కూడా కస్టమైజేషన్ అయితే చేయించవచ్చు.
ట్రిపుల్ ఆర్ రిక్లైనర్ అండి.
ఓకే
ఇది రొటేట్ కూడా అవుద్దండి. ఇందులో models power recliner, triple R manual కూడా తయారవుతాయండి. మీకు ఏ మోడల్లో ఏ రకరకాల క్లాత్లు ఉంటాయండి. ఆ క్లాత్లు కూడా మీకు నచ్చిన క్లాత్ సెలెక్ట్ చేసుకుంటే మేము తయారు చేసి ఇస్తామండి.
ఓకే.
రిక్లైనర్ పవర్ రిక్లైనర్ అమ్మ ఇది. దీని మాన్యువల్ ఉంటుంది, ఇది పవర్ ఇది.
పాలిష్ మంచం వస్తుందండి, ఇంపోర్టెడ్ వుడ్ అండి.
ఓకే, యా,
ఫైవ్ ఇయర్స్ వారంటీతో వస్తుంది.
వావ్, చాలా డిఫరెంట్ గా ఉంది. ఓకే
పిల్లోస్, బెడ్షీట్లు అవన్నీ పెట్టుకోవచ్చండి. ఇదే కాకుండా ఇక్కడ వెనకాల కూడా స్టోరేజ్ ఉంటుందండి, బ్యాక్ సైడ్ కూడా స్టోరేజ్ ఉంటుంది.
ఓకే, వా చాలా ఓకే అండి. దీని రేట్ కూడా దీని రేట్ కూడా ఇక్కడే ఉంటుందండి ప్రతి బెడ్ కి
ఫైవ్ ఇయర్స్ వారంటీతో వస్తుందండి ఇది. అవునండి, ప్రతి బెడ్కి ఓపెన్గా ఉంటాయండి రేట్లు కూడా. రేట్లు కూడా ఓపెన్గా పెడతామండి. దాని మీద పర్సంటేజ్ ఇస్తాం. ఇప్పుడు యానివర్సరీ సందర్భంగా ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందండి.
Forty percent. మనకి అక్కడ అన్నారు కదా, అది కూడా ఒకసారి. ఓ, ఇలా కూడా స్టోర్ చేయొచ్చు. ఓకే ఓకే, క్లోజ్ చేసేసి.
మంచం కొంటే పరుపు ఫ్రీ కూడా, అలా ఆఫర్స్ కూడా పెడతామండి.
ఓకే, ఇంకా ఆఫర్స్ ఇంకా చెప్పలేదు, తర్వాత డిసైడ్ చేస్తారు.
అవునండి.
ఓకే, ఇంకా కొన్ని మంచి ఆఫర్స్ అయితే ఉంటాయండి, అది త్వరలోనే మళ్ళీ మనం రివీల్ చేద్దాము. అంటే ప్రెసెంట్ అయితే కొన్ని ఆఫర్స్ చెప్తున్నాము. సో ఇలాంటి బెడ్స్ అయితే మనకు సాధారణంగా కనిపించవు కదా, అంటే స్టోర్ చేసుకునేలాగా. సో ఇలాంటివి అయితే ఇంకా చాలా అయితే ఉన్నాయి, అవి కూడా అయితే చూద్దాం. స్టోరేజ్ కూడా ఉంటాయి అన్నమాట. మనకి ఇక్కడ టేక్ మంచాలు ఉంటాయని కాదన్నమాట, ఇలాంటి పాలిష్ చేసి ఉంటాయి. అంతేకాదు సోఫాస్ ఆల్మోస్ట్ మనకి ఇంటి ఇంటికి సంబంధించిన ఆల్ ఫర్నిచర్స్ ఆల్ ఫర్నిచర్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి.
వెళ్ళామండి. ఇక్కడికి వచ్చాక చాలా బాగుంది, సరుకు కూడా చాలా బాగుందండి, బాగానే ఉన్నాయండి.
ఓకే
కానీ ఇక్కడైతే సరుకు చాలా బాగుందండి.
ఓకే
చూసాం, రేట్లు కూడా చూసి వేస్తున్నారండి.
ఓకే ఓకే, ఏం తీసుకుంటున్నారమ్మా మీరు?
మంచం తీసుకున్నాను, మంచం తీసుకు
మంచం తీసుకోవడానికి. ఓకే, అంటే బయట రేట్లతో పోలిస్తే ఇక్కడ బాగున్నాయి.
బాగున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
మేము ద్వారపూడేనండి, కొంచెం కాలనీ నుంచి కొంచెం దూరం.
ఇది వచ్చేసండి ఎద్దులండి, టేక్ వుడ్తో తయారవుద్ది ఇది బండి.
ఓకే ఓకే
ట్వంటీ నైన్ థౌజండ్ అండి ఇది. ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ పోను ట్వంటీ త్రీ థౌజండ్ అవుద్ది.
ఓకే
మీకు యానివర్సరీ సందర్భంగా ట్వంటీ థౌజండ్కి వస్తుందండి.
ట్వంటీ థౌసండ్ కి ఇలా సెట్ ప్రకారం.
ట్వంటీ థౌజండ్ సెట్ ప్రకారం
వావ్, ట్వంటీ థౌసండ్ కి అయితే ఇచ్చేస్తున్నారండి. చూస్తున్నారు కదా, మనం కొన్ని విలేజ్ లో అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇవి చూడటానికి చాలా ట్రెడిషనల్ గా అయితే ఉంటాయి. ట్వంటీ థౌసండ్ కి అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. ఈ ఆఫర్ అయితే కొన్ని రోజులే ఉంటుందండి.
యానివర్సరీ సందర్భంగా
నేను స్క్రీన్ పైన అయితే నెంబర్ కూడా ఇస్తాను.
తయారండి. హైదరాబాద్లో చేస్తారు, సొంతంగా మా తయారండి ఇది.
ఓకే
పవర్ కోటింగ్, పౌడర్ కోటింగ్ కూడా వస్తుంది.
ఓకే
లాకర్స్ కూడా క్వాలిటీ లాకర్స్ వేస్తారండి ఇవి. దీని మీద ఉన్న రేటుకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తాయి. ఒకటి ఒక్కొక్క కాస్ట్ అండి, క్వాలిటీని బట్టి కాస్ట్ ఉంటుంది. ఇవి ఆఫీస్ టేబుల్ అండి. మీ మెజర్మెంట్ ప్రకారం కూడా ఎల్ షేప్ కార్నర్ చేయమంటే చేపిస్తారు.
పైలోనే చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయండి, చూస్తున్నారు కదా. సో ఇక్కడ వచ్చేసి అరలు కూడా వస్తాయి దీనికి. ఇలా సొరుగులు అయితే వస్తాయి టీపాయ్కి వచ్చేసి. ఇప్పుడు ఇది ఏంటంటారు, మొత్తం టోటల్ కంప్లీట్ అయిపోయినట్టేనండి?
కంప్లీట్ అయిందండి ఇది.
ఓకే,
మాకు సైజుని బట్టి మేము కట్ చేసుకుంటాం. ఇది లో కాస్ట్ స్టార్టింగ్ అండి, స్టార్టింగ్ రేంజ్ అండి.
ఓ ఇది తక్కువ నుంచి. ఓకే, అంటే ఒక లేయర్ వస్తుంది అంటారా?
తక్కువ నుంచి ఒక లేయర్ వస్తుంది దీనికి.
ఓకే, ఇంకా కంప్లీట్ అయిపోయినట్టే ఇది.
కంప్లీట్ అయిపోయినట్టు సైజుని బట్టి మేము కటింగ్ చేసుకుంటాం.
ఓకే, ఇప్పుడు తర్వాత అంటే పీస్ అనేది వస్తుందా లేకపోతే నెక్స్ట్ ఏంటి వస్తుంది అంటారండి దీనికి?
దీంట్లో వచ్చేసి పీసు ఈపీ షీట్ వస్తుందండి ఈ మోడల్కి, ఈ క్లాత్కి.
ఈ పీస్. ఓకే ఓకే అండి. ఇప్పుడు మీరు క్లాత్లు అని చెప్పారు, ఇవేనా సార్?
ఇవే అండి, ఇగో ఇలాగ మారుతుందండి.
ఇవే.
ఇది త్రీ లేయర్ వస్తాయండి.
ఓకే,
ఇది నెట్టెడ్, ఇది కాస్ట్ స్టార్ట్ ఇక్కడ నుంచి ఇది త్రీ లేయర్స్ వస్తాయండి.
ఇది మీరు కాస్ట్ ఎక్కువ అన్నారు, ఇదే కదండి? ఓకే ఓకే, ఇక్కడ మనం చూస్తున్నాం కదండి, ఇప్పుడు అయితే స్టిచ్ చేసింది సింగిల్ లేయర్ కదండి అది.
అది సింగిల్ లేయర్
ఓకే, ఇది చూస్తున్నారు కదండి, ఇప్పుడు ఆల్రెడీ స్టిచ్చింగ్ జరిగింది అయితే సింగిల్ లేయర్, ఇదైతే డబుల్ లేయర్ మాట, త్రీ.
త్రీ అండి, త్రీ
Okay, triple layer. దీనికి ఏంటంటే కాస్ట్ కొంచెం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు, అంటే ఎక్కువ బడ్జెట్ పెట్టగలన్న వాళ్ళకి ఇలాంటివి కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఇవే తయారు చేసినవి చాలా ఉన్నాయి. మనం డైరెక్ట్ గా ఫ్యాక్టరీకి వస్తే మనకి తక్కువ తక్కువ రేట్లో అయితే వస్తాయన్నమాట ఇలాంటివి. ఓకేనా, నెక్స్ట్ పరుపులకా సోఫాలకా దేనికండి?
పర్పులకండి, ఓన్లీ పర్పుల్.
పరుపులకి. ఓకే
ఈపీ షీట్ ఉంటుందండి, ఫోమ్ ఉంటుంది, అన్నీ ఉంటాయండి మా దగ్గర.
ఓకే, అంటే ఇది తక్కువ క్వాలిటీ అంటారా లేకపోతే తక్కువ క్వాలిటీ?
ఇది కొంచెం తక్కువ క్వాలిటీలో స్టార్ట్ అవుతుంది, తర్వాత కొంచెం రేంజ్ పెరుగుతుంది, ఫోమ్ మారుతుంటుంది.
ఓకే,
క్లాతులు మారుతుంటాయి, వెరైటీ అంతా మారిపోతుంటుంది.
ఓకే. అంటే ఇప్పుడు తక్కువ కాస్ట్ నుంచి మన దగ్గర ఎక్కువ కాస్ట్ వరకు కూడా ఉంటాయి.
ఎక్కువ కాస్ట్ వరకు ఉందండి.
ఓకే, మనకేంటంటే ఒకవేళ మిడిల్ క్లాస్ వాళ్ళకి తక్కువగా కావాలనుకున్న వాళ్ళకి కూడా ఇక్కడ అయితే తయారు చేస్తారు. అంటే మనకు ఓన్ గా కస్టమైజేషన్ కూడా చేపిస్తారు కాబట్టి మనకి తక్కువ బడ్జెట్ లో కావాలనుకున్న వాళ్ళకైతే ఇది చాలా యూజ్ అవుతాయి. మాక్సిమం ఎంత కాస్ట్ నుంచి స్టార్ట్ అవుతాయి అంటారు సార్ ఇవి?
మా దగ్గర త్రీ థౌజండ్ డెబ్బై రెండు ముప్పై two thousand five hundred two thousand నుంచి స్టార్టింగ్ అండి
ఓకే, అంటే బయట అయితే చాలా కాస్ట్ ఉంటాయి, ఇదైతే మనకి ఓన్ గా ఇక్కడ చేస్తున్నారు కాబట్టి సో తగ్గించేస్తారు.
ఉంటాయి. స్టార్టింగ్ సెవెంటీన్ హండ్రెడ్ నుంచి అలాగా స్టార్ట్ అయిపోతుంటుంది.
ఓ ఓకే,
కాకండి బ్రాండ్ సప్లై మా షోరూంలో ఉన్నందుకు మేము మైత్రి అని పెట్టుకొని మా షోరూంలో ఇచ్చుకుంటాం.
మొత్తం మూడు బ్రాండ్లు ఉంటాయండి మనకి, మూడు బ్రాండ్.
furniture మూడు బ్రాండ్లు ఉంటాయి మేడం.
ఇది ఫైనల్ ప్యాకింగ్.
అండి ఇక్కడ ఇక్కడ చెకింగ్ ఇన్స్పెక్షన్ అయిన తర్వాత ఓకే అయిన తర్వాత ప్యాకింగ్ అవుతుందండి.
ఓకే, ప్యాకింగ్ అవుతుంది, ఇంకా డెలివరీ ఇచ్చేస్తారు తర్వాత ఒకవేళ బయటగా ఆర్డర్.
వెళ్ళిపోతుంది, బయటికి వెళ్ళిపోతుంది.
ఓకే, ఆల్మోస్ట్ ఇంకా అన్ని కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ విధంగా అయితే ఉంటాయండి మ్యాటర్స్ అయితే. ఇదేంటంటే మనకి తక్కువ బడ్జెట్ లో వచ్చి మాట ఇవన్నీ. నెక్స్ట్ వచ్చేసి సోఫాలు కూడా తయారు చేస్తున్నారు, అవి కూడా ఎలా తయారు చేస్తున్నారో చూద్దాం. ఇక్కడ సోఫాలు కూడా తయారు చేస్తున్నారు, ఏ విధంగా తయారు చేస్తున్నారో చూద్దాము. చెప్పండి సార్, ఇవి ఎలా తయారు చేస్తారు?
మేడం మా దగ్గర సోఫా మ్యానుఫ్యాక్చర్ కూడా ఉందండి.
ఓకే అండి,
Customer size corner any size, కస్టమర్కి ఏ సైజు సోఫా కావాలంటే ఆ సైజులో మెజర్మెంట్ మేము వచ్చి తీసుకున్నా తీసుకుంటాం.
ఓకే,
లో కాస్ట్ నుంచి హై రేంజ్ వరకు ఉన్నాయండి మా దగ్గర కూడా. కస్టమర్కు కలర్ అవైలబుల్ కూడా మా దగ్గర కస్టమర్ కస్టమర్ ఏ కలర్ అవైలబుల్ చేసుకుంటారో ఆ కలర్ మేము చేస్తామండి.
ఏ కలర్ కావాలంటే ఆ కలర్. ఓకే, ఇప్పుడు ఎల్ కార్నర్ అంటారు కదండి, అన్నీ చేస్తారు.
అన్నీ అండి, ఎల్లు చేస్తాం, అన్నీ రౌండ్, ఎన్ని ఎనీ సోఫా ఎనీ
ఓకే, ఎక్కువ మనకి అంటే ఏ ఫోమ్ యూజ్ చేస్తారంటారండి సోఫాలకు వచ్చేసి?
కాస్ట్ను బట్టి కాస్ట్ను బట్టి మేడం ట్వంటీ ఎయిట్ నుంచి స్టార్ట్ అవుతుందండి ఫోమ్ యూజ్ చేయడం.
కాస్ట్ని బట్టి. Okay,
Twenty eight, thirty two, thirty two super soft, twenty eight super soft.
okay
మన కస్టమర్ అవైలబుల్ని బట్టి కస్టమర్ ఏది అడిగితే అది మేము చేసేస్తాం,
బట్టి. ఓకే, అంటే మీరు ఒకవేళ ఇంటికి వెళ్ళి వాళ్ళు మెజర్మెంట్ మీరు తీసుకుని వస్తారు, మీరు తీసుకుని వస్తారు.
తీసుకుంటామండి. మేము కూడా మెజర్మెంట్ తీసుకుంటామండి.
ఓకే, అంటే మన దగ్గర నుంచి ఎంత దూరం వరకు పంపిస్తారండి? మన దగ్గర నుంచి ఎంత దూరం వరకు పంపిస్తారు?
ఈ లోకల్ అంటే వెళ్తామండి. మా కాకినాడలో కూడా ఒక షోరూమ్ ఉందండి, ఆ సైడ్ వాళ్ళు చూసుకుంటారు అక్కడ వరకు.
ఓకే,
మీరు ఎన్ని లోకల్ ఎట్టయినా పర్లేదు.
మన ఏపీలో ఎక్కడికైనా పంపిస్తారు.
ఏ